హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. బయట ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. సో ఇంట్లోనే కేవలం టూ ingredients తో వెనీలా ఐస్క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ice cream ఎంత క్రీమీగా టేస్టీగా వస్తుందో. మరి లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. వీడియో చూసే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే please like, share and subscribe to my channel. ఈ creamy and tasty ice cream చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి వన్ కప్ విప్పింగ్ క్రీమ్ తీసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి దీని ప్లేస్లో one cup whipping cream powder అయినా సరే వాడుకోవచ్చండి. ఈ బౌల్ను పక్కకు పెట్టుకుని వేరొక బౌల్ తీసుకుని దానిలోకి కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ బౌల్ పైన ముందుగా ప్రిపేర్ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ బౌల్ని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల విప్పింగ్ క్రీమ్ అనేది వేడికి కరిగిపోకుండా బాగా వస్తుంది. ఇలా టూ బౌల్స్ని సెట్ చేసుకున్న తర్వాత ఎలక్ట్రిక్ బీటర్ తీసుకుని విప్పింగ్ చేయడం స్టార్ట్ చేయాలి. విప్పింగ్ క్రీమ్కి బదులుగా పౌడర్ కనుక తీసుకుంటే కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా లో స్పీడ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి పెంచుకుంటూ వెళ్ళాలి స్పీడ్ అనేది. విప్పింగ్ క్రీమ్ అనేది ఖచ్చితంగా చల్లగా ఉండాలి, లేదంటే మొత్తం అంతా కూడా లిక్విడ్ లాగా ఉండిపోతుంది తప్ప మనం ఎంతసేపు బీట్ చేసినా క్రీమీగా ఫామ్ అవ్వదు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి క్రీమీ టెక్చర్ వచ్చే వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీగా ఇలా వేవ్స్ ఫామ్ అయ్యేలాగా రావాలి. ఇలా వస్తే ice cream చాలా క్రీమీగా టేస్టీగా ఉంటుంది. మనం కేక్ ఐసింగ్ చేయడానికి ఉపయోగించే విప్పింగ్ క్రీమ్ అంతా పీక్స్ రావాల్సిన అవసరం లేదండి, ఇలా పలుచగా ఉన్నా సరిపోతుంది. తర్వాత దీనిలోకి half tablespoon vanilla essence add చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోండి. విప్పింగ్ క్రీమ్లో ఆల్రెడీ కొద్దిగా స్వీట్ ఉంటుంది, సో మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. వెనీలా ఎసెన్స్ ఖచ్చితంగా వాడాలని ఏం లేదండి, విప్పింగ్ క్రీమ్లో ఆల్రెడీ కొద్దిగా ఫ్లేవర్ ఉంటుంది, జస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇవన్నీ కూడా మరికొంతసేపు బ్లెండ్ చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని చూస్తేనే అసలు ఎప్పుడెప్పుడు తింటామా అని నోరు ఊరిపోతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, క్రీమ్ టెక్చర్ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక బాక్స్ తీసుకుని దానిలోకి ఈ క్రీమ్ని వేసుకోవాలి. ఈ క్రీమ్ మొత్తం కూడా బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైన సర్ఫేస్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన టూటీ ఫ్రూటీ ఉంటే స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచేసి ఒక పాలిథిన్ కవర్ తీసుకుని మొత్తం అంతా కూడా కవర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఐస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ బాక్స్కి లిడ్ పెట్టేసి ట్వెల్వ్ అవర్స్ పాటు డీప్ ఫ్రీజర్లో ఉంచుకోవాలి. తర్వాత ice cream సర్వ్ చేసుకోవడమే. మా పిల్లలు పెట్టిన కంగారులో డీప్ ఫ్రీజర్లోంచి తీసి సర్వ్ చేసే వీడియో క్లిప్ తీయలేదండి, సో సారీ అండి. ఇది ఈ రోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.